అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం మున్సిపల్ సమావేశం కోరం లేక ఆగిపోయింది. జూలై ముప్పై ఒకటవ తేదీ బుధవారం సాయంత్రం పూట సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీకి సంబంధించి నాలి కొండయ్య యాదవ్ కౌన్సిలర్ ఒకరు, ysrcongress పార్టీకి సంబంధించి సిరాజ్, ఈ ఇద్దరు మాత్రమే హాజరయ్యారు. మున్సిపల్ చైర్మన్ కూడా హాజరయ్యారు. అయితే అధికారులందరూ కూర్చున్నప్పటికీ, సమయం మించిపోయినప్పటికీ అధికార పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు ఎవరు రాకపోవడంతో కోరం సరిపోకపోవడము, మీటింగ్ పెట్టే అవకాశం లేకపోవడంతో మీటింగ్ను రద్దు చేస్తున్నట్లు చైర్మన్ ప్రకటించారు. మార్కాపురం పురపాలక సంఘంలో మొత్తం ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఉండగా ముప్పై మంది ysrcongress పార్టీకి సంబంధించిన వారే. కేవలం ఐదు మంది మాత్రమే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు. ఇక్కడ అధికార పార్టీలోనే అంతర్గత పోరు. ఇక్కడ ysrcongress పార్టీ ఇప్పటిదాకా అధికార పార్టీలో ఉంది, ఇప్పుడు రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అయితే ఎలక్షన్లకు ముందు కూడా, సార్వత్రిక ఎన్నికలకు ముందు కూడా చైర్మన్గా ఉన్న chirlamcherla బాలమురళీకృష్ణకు వ్యతిరేకంగా ఒక కోటరీ తయారైంది. ఇది ఇక్కడ రాజకీయంగా జరుగుతున్న ఒక చర్చ. ఆయన పదవీ కాలం అయిపోయింది. అప్పట్లో ysrcongress పార్టీ పాలసీ ప్రకారం రెండవ దఫాగా చైర్మన్ వేరే వాళ్ళు పెట్టాలి. ఈ క్రమంలోనే ఆయన దించి వేరే వాళ్ళు రావాలనే ఒక ప్రయత్నం జరిగింది. అయితే అది ఎలక్షన్లు అధికార పార్టీ ysrcongress పార్టీ పదవి కోల్పోయి టీడీపీ అధికారం రావడంతో ఆ ఆలోచనలు, అవకాశాలు సన్నగిలిపోయాయి. అయినప్పటికీ chirlamcherla బాలమురళీకృష్ణ యొక్క వ్యవహార తీరుపైన పలువురు కౌన్సిలర్లు కినుక వహించడం మూలంగా ఆయనకు దగ్గరగా ఉండే పరిస్థితి లేకపోవడంతో ఈరోజు బుధవారం జూలై ముప్పై ఒకటి జరిగిన మున్సిపల్ కౌన్సిలర్ సమావేశానికి ఎవరూ రాకుండా డుమ్మా కొట్టడం ఇక్కడ దానికి సంబంధించిన ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. టీడీపీకి సంబంధించిన వారు కూడా రాకపోవడం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. నాలి కొండ యాదవ్ ఎవరైతే ప్రస్తుత ఎమ్మెల్యే కందుల నారాయణ గారికి చాలా అత్యంత సన్నిహితుడు ఉన్నాడో ఆయన ఒక్కరే వచ్చి కూర్చోవడం, ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి చైర్మన్తో పాటు కేవలం సిరాజు మాత్రమే రావడం, ఒకరిద్దరు కౌన్సిలర్లు వచ్చినా చైర్మన్ ఛాంబర్లో నుంచి వెనక్కి వెళ్ళిపోవడం, దీనంతటికి వెనక కారణం ఏంటనేది ఇప్పుడు పట్టణం జరుగుతున్న ఒక చర్చ. chairmanchirlamcherla బాలమురళీకృష్ణ తన పదవి చేపట్టిన దగ్గర నుంచి కేవలం కొంతమందికే పలుకుతూ మిగతా వాళ్ళను దూరంగా పెట్టాడనే ఒక అపవాదు ఉంది. అదేవిధంగా అధికారులతోటి పనిచేయించే విధానంలోనూ, పట్టణంలో ప్రజల యొక్క పనులు చేయించే విధానంలోనూ కాస్త తారతమ్యం చూపించడము, ఆర్థికపరమైన అంశాలను ఎక్కువ దృష్టిలో పెట్టుకొని చేయడంతో ఆయన పట్ల చాలా వ్యతిరేకత ఉందనేది పార్టీలో కూడా గుసగుసలు వినిపిస్తుండేవి. ఈ ఎఫెక్టే మొన్న మున్సిపల్ ఎలక్షన్లో కూడా కని మొన్న సార్వత్రిక ఎన్నికల్లో కూడా కనిపించింది అనేది ఇక్కడ జనాల టాక్.
మార్కాపురం పట్టణంలో దాదాపు ఎనిమిది వేల ఏడు వందల ఓట్లు ysrcongress పార్టీ కన్నా టీడీపీకి ఎక్కువ రావడం వెనుక మున్సిపల్ పాలకుల యొక్క ఎఫెక్ట్ ఉందనేది పబ్లిక్ టాక్, అదే రాజకీయ విశ్లేషకుల యొక్క అంచనా కూడా. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే చైర్మన్కు వ్యతిరేకంగా ఉన్న వర్గంలోని కొందరు కీలకమైన వ్యక్తులు కౌన్సిలర్లని, అంటే దాదాపు ముప్పై మందిలో ఒకరిద్దరు వస్తే మిగతా ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లని మున్సిపల్ కార్యాలయం సగాలు కూడా రాకుండా ఆపడం వెనుక ఆంతర్యం ఏంటనేది అర్థం కాని విషయం. వరుసగా మూడు సార్లు మున్సిపల్ సమావేశాలకు ఏ కౌన్సిలర్ డుమ్మా కొట్టినా ఆటోమేటిక్గా కౌన్సిలర్ పదవి పోతుంది. ఇది రాజ్యాంగంలో మున్సిపల్ యాక్ట్లో ఉన్న ఒక చట్టం. ఒకవేళ టీడీపీ వ్యూహాత్మకంగా మూడు సార్లు కౌన్సిలర్లని సమావేశాలకు రాకుండా ఆపి ఈ మున్సిపాలిటీని రద్దు చేసే విధంగా ఏమన్నా వ్యూహం పండిందా అనేది కూడా ఒక ప్రశ్న. అయితే chairmanchirlamcherla బాలమురళీకృష్ణ టీడీపీ వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఇలా సమావేశాలని నీరుకారుస్తున్నాడని కూడా ఒక టాక్ వినిపిస్తుంది. అధికార పార్టీలోనే అంతర్గతంగా జరుగుతున్న పరిణామాలు, పార్టీ పూర్తిగా రాష్ట్రంలో ఓడిపోవడంతో ఇక్కడ మనలేమని చెప్పేసి టీడీపీ వైపు చూస్తున్న కౌన్సిలర్ చాలామంది ఈ రకమైన ఒక డ్రామాకు తెరతీశారని పబ్లిక్ టాక్. అంతేకాదు, ఎలక్షన్లకు ముందే కొంతమంది కౌన్సిలర్లు టీడీపీతో అంటకాగారని, ఇండైరెక్ట్గా టీడీపీకి మద్దతు ఇవ్వడం మూలంగా వారు ఇప్పటికే టీడీపీతో టచ్లో ఉన్నారని, టీడీపీ ఈ యొక్క పురపాలక సంఘాన్ని చేతిలో తీసుకుంటే చైర్మన్ ఎవరు ఉండాలి, వైస్ చైర్మన్ ఎవరు ఉండాలనే విషయంపైన కూడా చర్చ జరిగిందని, అయితే అది ట్రాక్లోకి రాకపోవడంతో దానిపైన ప్రస్తుతం పెద్దగా ఫోకస్ పెట్టలేదని కూడా కొంతమంది టీడీపీ నాయకుల యొక్క ఆలోచన. మొత్తం చూస్తే టార్గెట్ చైర్మన్గా మార్కాపురం పురపాలక సంఘంలో కౌన్సిలర్ల యొక్క యాక్టివిటీ కనిపిస్తుంది. ఆయన మీద కోపంతో, ఆయన మీద అక్కస్తోటే సమావేశానికి డుమ్మా కొట్టడము, సమావేశానికి రాకుండా ఆయన పట్ల ఉన్న వ్యతిరేకతను ప్రదర్శించడం ద్వారా వైసీపీ అధిష్టానానికి కావచ్చు లేదా ప్రజలకు కావచ్చు చైర్మన్ పట్ల వ్యతిరేక భావనను క్రియేట్ చేసే విధంగా కౌన్సిలర్లు పనిచేశారనేది కూడా ఇప్పుడు మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. మొత్తానికి జూలై ముప్పై ఒకటి జరగాల్సిన సమావేశంలో రాజకీయ పదనిసలు చాలా అద్భుతంగా కనిపించాయి. ఐదు మందో ఆరు మందో వచ్చి మిగతా కోరం రాకపోవడంతో సమావేశం వాయిదా కావడం వేరు. కేవలం ఇద్దరు టీడీపీ సంబంధించిన ఒకరు, ముగ్గురు మాత్రమే సమావేశాలకు రావడము, అలా వచ్చాము కూర్చున్నాము అని చెప్పేసి వెంబడి వెళ్ళిపోవడము మార్కాపురం పురపాలక సంఘ పనితీరు ఇక్కడ పాలకుల యొక్క వ్యవహార శైలికి అద్దం పడుతుంది. ముందు ముందు పురపాలక సంఘంలో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనే విషయం పైన కాస్త ఫోకస్ పెడితే ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. అప్పటి వరకు కూడా మనం అగ్ని దానిపైన ప్రత్యేక ఫోకస్ పెట్టి మరిన్ని కథనాలు ఇస్తుంది. Thank you for watching Agni analysis.